వినియోగదారుల హక్కుల దినోత్సవాలు ఘనంగా నిర్వహించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వివిధ ప్రాంతాల్లో వినియోగదారుల హక్కుల పరిరక్షణ, సాంకేతిక పరిజ్ఞానం ద్వారా సమర్థవంతమైన, సత్వరమైన కన్స్యూమర్ జస్టిస్ అనే అంశాలపై అవగాహన సదస్సులో వ్యాస వక్తృత్వ పోటీలు నిర్వహించి విద్యార్థులకు విలువైన ప్రోత్సాహ బహుమతుల్ని బహుమతులు శ్రీ అద్దంకి అమరేశ్వరరావు అడ్వకేట్ అందించారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు, అధిక సంఖ్యలో విద్యార్థులు, సామాజిక కార్యకర్తలు శ్రీ అద్దంకి అమరేశ్వరరావు కోకాపేట్ వారు స్వచ్ఛందంగా చేస్తున్న కృషిని అభినందించారు. శ్రీ అద్దంకి అమరేశ్వరరావు అడ్వకేట్ గారిని ఉపాధ్యాయులు, విద్యార్థులు శ్రీ శ్రీ కళావేదిక ప్రతాప్ వారు ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. Joint collector, district supply officer జ్ఞాపిక ప్రశంసా పురస్కారం జాతీయ వినియోగదారుల హక్కులు వారోత్సవాల్లో తనకు అందజేసిన సందర్భంగా శ్రీ అద్దంకి అమరేశ్వరరావు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
వాటికి జరిగిన సభల్లో అన్నింటిలో కూడా పాల్గొంటూ వారు ప్రత్యేకమైన విశిష్ట అతిథిగా వస్తూ ఉంటారు. వారు మీకు ఇక్కడ స్కూల్ హెడ్ మాస్టర్గా ఉండడం చాలా సంతోషం. ఇంకా పోతే మాగాపు సర్రాజు గారు అని చెప్పేసి ఆయన నాకు చిన్ననాటి నుంచి కూడా బాల్యమిత్రుడు. ఇంకా ఆయన ఒక విధంగా కూడా బంధువు కూడా, బాల్యమిత్రుడు బంధువు రెండు కూడా. ఏ అలాంటి నేను ఆయన సర్రాజు గారు చక్కగా చదువుకుని బాగా అభివృద్ధిలోకి వచ్చి ఒక ఉపాధ్యాయుడిగా వాళ్ళ నాన్నగారు ఏదైతే వృత్తి చేశారో అదే పవిత్రమైన వృత్తిలోకి ఆయన ప్రవేశించి ఇక్కడ మీకు చల్లపల్లిలో గ్రామంలో మీకు పాఠాలు బోధించడానికి ఆయన వచ్చినందుకు ఆయన మాకు చాలా సంతోషంగా ఉంది. ఇకపోతే సార్ పేరు శంకర్ స్వామి గారు కూడా, వారు కూడా చక్కని, నేను మొట్టమొదటి వచ్చినప్పుడు చక్కని వేషధారణలో అంటే ట్రెడిషనల్ గా నాకు బాగా కనిపించారు.
శంకర్ స్వామి గారు.
మళ్ళీ ఇవాళ కంప్లీట్ గా డిఫరెంట్ గా కనిపించారు. అది ఏంటంటే వారు కూడా మంచి విద్యలో మంచి అపారమైన అనుభవం ఉన్నవారు. ఇక నాగేంద్రమణి గారు అని చెప్పేసి మేడం గారు, ఇంకా మిగతా టీచర్స్ అంతా కూడా వాళ్ళ పేరు నాకు తెలియదు, కానీ వాళ్ళంతా కూడా చక్కని పాఠాలు చెప్పడంలో అనుభవం ఉన్నవారు. తర్వాత జీవితంలో ఎంతో మంచి డిసిప్లిన్గా నేర్చుకుని మీకు పాఠాలు చెప్పడానికి వస్తున్నారు. ఎంచేతంటే ఉపాధ్యాయ వృత్తి అంటే చాలామంది ఈ సాఫ్ట్వేర్కి వెళ్ళిపోదాం లేకపోతే ఇంకోటి చేసేసుకుందాం అని చెప్పి అంటారు. కానీ ఉపాధ్యాయ వృత్తిలో చక్కగా సంఘంలో బాగా డిసిప్లిన్గా జీవించడానికి ఉపయోగపడే వృత్తి ఉపాధ్యాయ వృత్తి. ఏ వారు జీవితంలో ఏంటంటే అచీవ్మెంట్ చేసింది ఏంటంటే వాళ్ళు లాయర్లు తయారు చేస్తారు, డాక్టర్లు తయారు చేస్తారు, ఇంజనీర్లు తయారు చేస్తారు, చార్టెడ్ అకౌంటెంట్లు తయారు చేస్తారు, ఇంకా వివిధ స్పోర్ట్స్ మ్యాన్ కూడా తయారు చేస్తారు. ఇలాగ అంతమందిని తయారు చేస్తూ ఈ సొసైటీలో మనకు అందరినీ మంచి పేరు తెచ్చుకునేలాగా మిమ్మల్ని అభివృద్ధి చేస్తూ, మీరు మీరు చిన్న చిన్న మొక్కలుగా ఉన్నప్పుడే వారు మీకు చక్కని మీకు వాటరింగ్ చేసి, మెన్యూర్ చేసి, మీకు విద్యాబుద్ధులు చెప్పి మిమ్మల్ని ఎంతో మందికి అభివృద్ధిలోకి తెచ్చిన ఘనత వీరికి ఉపాధ్యాయులకు ఉంటుంది. ఎంచేతంటే ఉపాధ్యాయ వృత్తి అంటే మాటలు కాదు. ఎవరైనా లేకపోతే లేదు, కానీ ఉపాధ్యాయుడు లేకపోతే మన ఎడ్యుకేషన్ సిస్టమే లేదు. అలాంటి ఎడ్యుకేషన్ సిస్టంలో వారు పనిచేస్తున్నారు. ఇకపోతే టీచర్స్, మీరు ఇప్పుడు బాలురు ఉన్నారు, బాలికలు ఉన్నారు, అంటే స్టూడెంట్స్, చక్కని మీకు ఇప్పుడు అవకాశం. ఇక్కడ ఎంతో ప్రశాంతంగా ఉంది ఈ వాతావరణం. ఇక్కడ మీకు నేర్చుకోవడానికి ఒక గురుకుల పాఠశాల లాగా ఉంది. ఇక్కడ మీకు ఎంతో సైలెంట్, ఎక్కడ ట్రాఫిక్ హారన్స్ అలాంటివి ఏమీ లేవు. పచ్చని పొలాల పక్కన మీకు నేర్చుకోవడానికి అనువుగా ఉన్న ప్రదేశంలో మీకు ఈ స్కూల్ ఉంది. మీరంతా బాగా చదువుకుని ప్రైజులు వచ్చిన వాళ్ళు కూడా ఇంకా ఇంకా బాగా బాగా చదివి, ప్రైజులు రాని వాళ్ళు కూడా బాధపడకుండా వాళ్ళు కూడా రావడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళు కూడా ఫ్యూచర్లో వాళ్ళు కూడా ప్రైజులు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా నా తాలూకా హృదయపూర్వక అభినందనలు. తర్వాత విద్యార్థులు ఇచ్చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా నా బ్లెస్సింగ్స్, మీ అందరికీ తప్పకుండా నా బ్లెస్సింగ్స్ ఉంటాయి. మీ స్కూల్ మాస్టర్స్కి, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ మాస్టర్స్కి చక్కని అవకాశం ఇచ్చినందుకు నేను ప్రతి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి అమరేశ్వర వారు గత ఎనిమిది సంవత్సరాలుగా నాకు తెలుసు. ఆయన అందరికీ పుస్తకాలు ఇస్తూ ప్రోత్సహిస్తూ ఎంతో చాలా మర్యాదగా, గౌరవంగా, ఆప్యాయతగా మాట్లాడతారు. వారికి మన పాఠశాల విద్యార్థుల తరపు నుంచి, ఉపాధ్యాయుల తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. మరి ఈ సందర్భంగా ఈ సందర్భంగా చెప్పండి.
శ్రీ మన విద్యార్థుల యొక్క భవిష్యత్తు చక్కగా ఉండాలని, చక్కని విద్య మీకు రావాలని, మీరు మంచి విషయాలు తెలుసుకోవాలని వారు గత గత పదిహేను రోజుల క్రితం పాఠశాలకు వచ్చి చక్కని కార్యక్రమాన్ని నిర్వహింపజేసి వాటికి వారు స్వయంగా బహుమతులు తీసుకొచ్చి మీకు ఆ బహుమతులతో మిమ్మల్ని ఆశీర్వదించడానికి, అభినందించడానికి విచ్చేసి ఉన్నారు. అంతేకాకుండా గురువు యొక్క గొప్పతనాన్ని మీకు చక్కగా మేము మా గురించి చెప్పుకోక్కర్లేకుండానే వారు గురువు యొక్క గొప్పతనం మీకు తెలియజేశారు. వారు చెప్పిన దాంట్లో మీకు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక డాక్టరు పది మంది పేషెంట్స్ బాగు చేయొచ్చు, ఒక ఇంజనీర్ పది బ్రిడ్జ్లు కట్టించవచ్చు, ఒక లాయర్ నాలుగు కేసులు నెగ్గచ్చు. ఈ ఇంజనీర్ని, డాక్టర్ని, ఈ చార్టెడ్ అకౌంటెంట్ని ఎవరినైనా సరే వారు ఆ స్థాయికి వెళ్ళడానికి తీసుకెళ్లేది మాత్రం ఒకే గురువు. ఏదో గురువు దగ్గర వారు విద్య నేర్చుకుని ఉండకపోతే చాలా గొప్ప కలెక్టర్, ఐఏఎస్ ఎవరైనా సరే ఆ స్థాయికి వెళ్ళారంటే దానికి కారణం ఈ కింది స్థాయిలో ఉన్న ఈ గురువే, అది ఏ స్థాయిలో ఉన్నా సరే. అందుచేత గురువు చాలా, ఆ గురువులో పదమే చాలా గురువైనది. గురువు అంటే ఘనమైనది అని అర్థం. గురువు అంటే సంస్కృతంలో ఆ గురువు చాలా ఘనమైనటువంటి వ్యక్తి. అంచేత అది తెలుసుకుని మీద విలువ తెలుసుకుని ఎదరకు వెళ్ళండి. ఇదేమి దానికి మమ్మల్ని ఏం ఘనంగా పొగిడేయక్కర్లా, ఉన్నది తీసుకోండి, అభివృద్ధిలోకి రండి. అదే వారు చెప్పారు. దాన్ని మీరు పాటించి మీరందరూ కూడా వారు చెప్పిన ఉదాహరణల్లో ఏదో ఒకటి అయ్యి అత్యున్నత జీవితంలో ఎదగాలని వారు కోరుకున్నారు. ఈ మీకు ఇంత చక్కని ఆశీస్సులు ఇచ్చి మన పాఠశాల మీద అభిమానంతో వచ్చినటువంటి శ్రీ అమరేశ్వరరావు గారికి మన పాఠశాల తరపున కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటూ, మనకి వారు ఇప్పుడు ఎలక్ట్యూషన్ ఎస్ఐ రైటింగ్ లో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులు ఇస్తారు. అలాగే మన పాఠశాల లైబ్రరీ కూడా వారు ఒక ఘనమైనటువంటి మూడు గ్రంథాలను మనకి తీసుకొచ్చారు. అది వారు మన పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి అందజేస్తారు. ఈ కార్యక్రమానికి ముందుగా మనం వారికి కృతజ్ఞతా సూచకంగా చంద్రునికో నూనెపోగు చందాన చిన్న అభినందన. మీరందరూ కూడా నిశ్శబ్దంగా ఉండి దాన్ని తిలకించండి. మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారు ఆ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా వారిని కోరుతున్నాను. అలాగే మన పురుషోత్తం గారిని,
మహేష్ సార్,
స్వరాజ్ గారిని,
వరరాజు గారిని, మహేష్
మహేష్
మహేష్ గారు,
మహేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నానండి. సార్.
నాగేంద్ర గారు, నాయుడు గారు కూడా. లేదు సార్, పురుషోత్తం గారు.
వెళ్ళండి.
ఇప్పుడు బహుమతి ప్రదానోత్సవం ముందుగా
అరే మన పెట్టరా,
ముందుగా మన
మన పెట్టరా.
మన పాఠశాల మన పాఠశాల లైబ్రరీకి సైలెన్స్. మన పాఠశాల లైబ్రరీకి ఒక అత్యుత్తమమైనటువంటి గ్రంథరాజ్యము మనందరికీ తెలుస్తుంది. చూడండి, ఒకసారి చూడండి, భారత రాజ్యాంగం. ఇది కీబోన్ ఆఫ్ the government. మొత్తం మనం రాజ్యాంగం పాఠంలో చెప్పుకున్నాం, కాన్స్టిట్యూషన్ పాఠంలో చెప్పుకున్నాం. ఆ అటువంటి గ్రంథాన్ని చక్కగా మనందరికీ అర్థమయ్యే రీతిలో ఉన్నటువంటి ఈ భాషలో వారు మన పాఠశాలకు లైబ్రరీకి దీన్ని అందిస్తున్నారు. దీన్ని అలాగే నాలెడ్జ్, పుస్తకం పేరే నాలెడ్జ్, ఇందులో ఎంత నాలెడ్జ్ ఉందో చూడండి. నాలెడ్జ్ అనేటువంటి ఈ గ్రంథాన్ని కూడా వారు మన పాఠశాలకి బహుమతి ఇస్తున్నారు. ఈ రెండు రావాలని, మీరు మంచి విషయాలు తెలుసుకోవాలని వారు గత గత పదిహేను రోజుల క్రితం పాఠశాలకు వచ్చి చక్కని కార్యక్రమాన్ని నిర్వహింపజేసి వాటికి వారు స్వయంగా బహుమతులు తీసుకొచ్చి మీకు ఆ బహుమతులతో మిమ్మల్ని ఆశీర్వదించడానికి, అభినందించడానికి విచ్చేస్తున్నారు. అంతేకాకుండా గురువు యొక్క గొప్పతనాన్ని మీకు చక్కగా మేము మా గురించి చెప్పుకోకుండానే వారు గురువు యొక్క గొప్పతనం మీకు తెలియజేశారు. వారు చెప్పిన దాంట్లో మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒక డాక్టరు పది మంది పేషెంట్స్ని బాగు చేయొచ్చు, ఒక ఇంజనీర్ పది బ్రిడ్జిలు కట్టించవచ్చు, ఒక లాయర్ నాలుగు కేసులు నెగ్గచ్చు. ఈ ఇంజనీర్ని, డాక్టర్ని, ఈ చార్టెడ్ అకౌంటెంట్ని ఎవరినైనా సరే వారు ఆ స్థాయికి వెళ్ళడానికి తీసుకెళ్లేది మాత్రం ఒకే గురువు. ఏదో గురువు దగ్గర వారు విద్య నేర్చుకుని ఉండకపోతే చాలా గొప్ప కలెక్టర్, ఐఏఎస్ ఎవరైనా సరే ఆ స్థాయికి వెళ్ళారంటే దానికి కారణం ఈ కింది స్థాయిలో ఉన్న ఈ గురువే, ఏ స్థాయిలో ఉన్నా సరే. అందుచేత గురువు చాలా, ఆ గురువుల పదమే చాలా గురువైనది. గురువు అంటే ఘనమైనది అర్థం గురువు అంటే సంస్కృతంలో. ఆ గురువు చాలా ఘనమైనటువంటి వ్యక్తి. అంచేత అది తెలుసుకుని మీరు ఆ విలువ తెలుసుకుని ఎదురుకు వెళ్ళండి. మీరేమి దానికి మమ్మల్ని ఘనంగా పొగిడేయక్కర్లా, ఉన్నది తీసుకోండి, అభివృద్ధిలోకి రండి. అదే వారు చెప్పారు. దాన్ని మీరు పాటించి మీరందరూ కూడా వారు చెప్పిన ఉదాహరణల్లో ఏదో ఒకటి అయ్యి అత్యున్నత జీవితంలో ఎదగాలని వారు కోరుకున్నారు. ఈ మీకు ఇంత చక్కని ఆశీస్సులు ఇచ్చి మన పాఠశాల మీద అభిమానంతో వచ్చినటువంటి శ్రీ మదనేశ్వరరావు గారికి మన పాఠశాల తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ మనకి వారు ఇప్పుడు ఎలక్యూషన్, ఎస్ఐ రైటింగ్ లో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ ఇస్తారు. అలాగే మన పాఠశాల లైబ్రరీ కూడా వారు ఒక ఘనమైనటువంటి మూడు గ్రంథాలను మనకి తీసుకొచ్చారు. అది వారు మన పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి అందజేస్తారు. ఈ కార్యక్రమానికి ముందుగా మనం వారికి కృతజ్ఞతాసూచకంగా చంద్రునికో నూనెకో చందాన చిన్న అభినందన. మీరందరూ నిశ్శబ్దంగా ఉండి దాన్ని తిలకించండి. మన పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారు ఆ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా వారిని కోరుతున్నాను.
అలాగే మన పురుషోత్తం గారిని, నటరాజ్ గారిని, మహేష్ మహేష్ గారు మహేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
సో వాటి చాలా ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ తీసుకో యూజ్ చేస్తున్నారు. సో ఆ ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో if there is any problem related to consumers, ఆ కన్సూమర్ అడ్రసల్, గ్రీవెన్స్ అడ్రసల్ కూడా మనకు ఈ కన్సూమర్ ప్రొటెక్షన్ యాక్ట్లో ఇంక్లూడ్ చేశారు. ఇప్పుడు ఎక్కడ ఉన్న వారైనా, విలేజెస్ అయినా టౌన్ అయినా, మొబైల్ లేదా ల్యాప్టాప్ ద్వారా కేసెస్ ఫైల్ చేసి విచారణకు హాజరు కలిగే అవకాశం కల్పించడం ఒక విప్లవాత్మక మార్పు అని చెప్పవచ్చు. డిజిటల్ న్యాయ పాలనలో online filing, virtual courts, e courts app, online చెల్లింపు వంటి అనేక సౌకర్యాలు వినియోగదారుని న్యాయానికి మరింత చేరువగా చేస్తున్నాయి. కోర్టులకు తిరగకుండా పారదర్శకంగా, వేగంగా న్యాయం పొందే మార్గం ఇది. న్యాయం ఆలస్యం అయితే అది న్యాయం కాదు. Justice delayed is justice denied, అందరికీ కూడా తెలుసు అనే సిద్ధాంతం ఇక్కడ సాకారం అవుతుంది. కానీ ఈ టెక్నాలజీ ప్రగతిలో పాటు కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. డిజిటల్ మోసాలు, డిజిటల్ అరెస్ట్, ఇంటర్నెట్ సదుపాయం లేని ప్రాంతాలు, సాంకేతిక అవగాహన లోపం వంటి సమస్యలను మనం గుర్తించి పరిష్కరించాలి. ప్రతి వినియోగదారులు జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగత సమాచారాన్ని ఎప్పుడు పంచుకోవద్దు. అన్నోన్ లింక్స్ మరియు కాల్స్ని నమ్మరొద్దు. ప్యాక్ చేసిన వస్తువుల విషయంలో M R P, manufacturing date, expiry date, manufacturing details తప్పకుండా చూడాలి. I S I, Agmark, Hallmark, F S S A I, Food Safety Standards Authority of India వంటి ప్రమాణాలు ఉన్న వస్తువులే కొనాలి. బిల్ తీసుకోవడం వినియోగదారుడి బాధ్యత. అదే మన హక్కుని రక్షించే బలం. సో బిల్ లేకుండా ఏమైనా తీసుకున్నా తర్వాత ఫ్యూచర్లో ఏదైనా మీరు క్లెయిమ్ చేయడానికి అవ్వదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ వస్తువు కొన్నా కూడా అది బిల్ తీసుకోవాలి. ఒకవేళ మోసపోతే జిల్లా, రాష్ట్ర, జాతీయ వినియోగదార కమిషన్స్ని సంప్రదించవచ్చు. జాతీయ వినియోగదార help line nineteen fifteen one nine one five లేదా one double four zero four ద్వారా ఫిర్యాదు చేయొచ్చు. రాష్ట్ర వినియోగదార help line one eight double zero four two five double zero eight టూని కూడా ఉపయోగించవచ్చు. ఇప్పుడు ఈ జాగృతి పోర్టల్ ద్వారా ఆన్లైన్లో కూడా మీరు కంప్లైంట్స్ రిజిస్టర్ చేయొచ్చు. వినియోగదారు రక్షణ చట్టం టూ థౌజండ్ నైన్టీన్ మనకు గుర్తించిపోయే నిర్ణయాలను తీసుకువచ్చింది. మధ్యవర్తిత్వం ద్వారా సత్వర పరిష్కారం, ఉత్పత్తి బాధ్యత, తప్ తప్పుదోవ పట్టించే పబ్లికేషన్స్ పై జరిమానాలు, వీడియో కాన్ఫరెన్స్ విచారణలు సౌకర్యం వంటి కొత్త మార్పులు వినియోగదారుల న్యాయ హక్కులను మరింత సులభతరం చేస్తున్నాయి. ప్రభుత్వం, కోర్టులు, వినియోగదారుల సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు కలిసి పనిచేస్తే డిజిటల్ న్యాయ పాలనా వ్యవస్థను మరింత బలపరచవచ్చు. వినియోగదారుల అవగాహనకు చైతన్యంతో ముందుకు వచ్చినప్పుడే మార్కెట్ మోసాలను అరికట్టడం సాధ్యం. మనలో ప్రతి ఒక్కరూ ఒక వినియోగదారుడే.
అందుకే మన హక్కులను గుర్తు గుర్తుంచుకోవడం, బాధ్యతలను పాటించడం మన కర్తవ్యం. జాతీయ వినియోగదార దినోత్సవం సందర్భంగా ప్రతి వినియోగదారుడు న్యాయ అవగాహన పొందేలా, సురక్షితంగా, నిబద్ధతతో వ్యవహరించేలా మన అందరం కృషి చేద్దాం.